Welcome to MCTV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ పెద్దిరెడ్డి కుటుంబం రౌడీయిజం పోవాలంటే రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషాను గెలిపించాలి. టీడీపీ మాజీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి విజ్ఞప్తి. డబుల్ ఇంజన్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని ప్రకటన. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో గత మేనిఫెస్టోని, మరో చేత్తో కొత్త మేనిఫెస్టోని పట్టుకుని ఓటు అడుగుతున్నారు. ఆ ధైర్యం చంద్రబాబుకు ఉందా? వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ సవాల్. మదనపల్లి మున్సిపాలిటీలోని 14వ వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన నిస్సార్ అహ్మద్. వైసీపీ పెద్దిరెడ్డి కుటుంబం రౌడీయిజం పోవాలంటే మాజీ ముఖ్యమంత్రి రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేలుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ టీడీపీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నేడు మదనపల్లి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కిరణ్ కుమార్ రెడ్డి కుమారుడు నిఖిలేష్ రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఆకుల కృష్ణమూర్తి, ఎల్లంపల్లి ప్రశాంత్, నాయకులు భగవాన్, కిరణ్, బరినేపల్లి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేట పార్లమెంటరీ సెగ్మెంట్ నందు వైసీపీ అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి కుటుంబం దౌర్జన్యాలు పెరిగాయన్నారు. ఈ దౌర్జన్యాలు అరాచకాలకు చరమగీతం పాడే సమయం దగ్గర పడిందని, రానున్న ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. తమ అభ్యర్థులు గెలిచిన 100 రోజుల్లోనే అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషాను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కొన్ని వారాల నుంచి మా బీజేపీ కార్యకర్తలు మదనపల్లి పట్టణంలో, మదనపల్లి నియోజకవర్గంలో చాలా చాలా ఉత్సాహంగా, చాలా చాలా ఉత్తేజంగా ప్రచారం చేస్తుండారు. గడప గడపని సందర్శించేదానికి ప్రయత్నిస్తుండారు. మా సందేశాన్ని, మా నినాదాలని, మా కరపత్రాలని చాలా చాలా ప్రభావదాయకంగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళేదానికి ప్రయత్నిస్తుండారు. మదనపల్లి ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా, ఉత్తేజంగా స్పందిస్తుండారు. మదనపల్లి ప్రజలు మా కార్యకర్తలకి ఘన స్వాగతం పలుకుతుండారు. ఈ మదనపల్లి శాసనసభ స్థానంలో, ఈ రాజంపేట్ లోక్సభ నియోజకవర్గంలో ఉత్పన్నమైన వాతావరణాన్ని చూస్తుంటే 100కి 100% నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట్ లోక్సభ స్థానంలో 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తాడని మేము భావిస్తుండాము.
100కి 100% పెద్దలు షాజహాన్ బాషా గారు madanapalle శాసనసభ స్థానంలో 30,000 ఓట్ల ఆధిక్యంతో గెలుస్తాడు అని మేము విశ్వసిస్తున్నాము. ప్రజలందరూ ఒక రాజకీయ మార్పు కోరుకుంటున్నారు. ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి పొందాలనుకుంటున్నారు. ప్రజలందరూ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. ప్రజలు మహాకూటమిని మనస్ఫూర్తిగా బేషరతుగా సమర్థించాలనుకుంటున్నారు. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈరోజు మాకు madanapalle నియోజకవర్గంలో కులాలకి, మతాలకి, సామాజిక వర్గాలకి అతీతంగా అపూర్వమైన ప్రజాస్పందన లభిస్తుంది. అన్ని కులాలకి, అన్ని మతాలకి చెందిన ప్రజలు మనస్ఫూర్తిగా మాకు మద్దతు పలుకుతున్నారు. 100కి 100% మేము రేపు రాజంపేట లోక్సభ స్థానంలో, madanapalle శాసనసభ స్థానంలో ఒక అత్యంత గణనీయమైన మెజారిటీతో గెలుపు పొందగలుగుతాము అని నేను విశ్వసిస్తున్నాను. ధన్యవాదం మిత్రులు.
అసలు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అని చెప్పి అనుమానం ఉంది నాకు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ప్రయత్నిస్తుంటే ఇక్కడ పాకిస్తాన్ బార్డర్ మార్గే పుంగనూరు బార్డర్ ఒకటి పెట్టుకొని దౌర్జన్యాలకు మారుపేరుగా అధికారులను అడ్డం పెట్టుకొని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం దాదాపు 10 మంది ఐపీఎస్ అధికారుల మీద, 4 ఐఏఎస్ అధికారుల మీద చర్యలు తీసుకుంటే అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ ప్రజల కోసం పనిచేయండి అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంటే అధికార పార్టీకి కొమ్ము కాసినటువంటి అధికారుల్ని ఎన్నికల విధుల నుంచి తప్పించడం జరిగింది. కానీ ఇక్కడ పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఇంకా చాలామంది అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో దౌర్జన్యాలకి మారుపేరుగా రాజంపేట పరిధిలో ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు, అభ్యర్థి వాహనాన్ని పోలీస్ స్టేషన్ దగ్గర ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసులు ఎదుటే ఒక అభ్యర్థి వాహనం కాలుస్తుంటే ఏం చేస్తున్నారయ్యా? అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు మీరు. అభివృద్ధి అంటే ఒకసారి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి చూడండి. ఒకే ఒకటి డెవలప్మెంట్ అజెండాతో భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోబోతూ ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసే దిశగా నరేంద్ర మోడీ గారి పరిపాలన కొనసాగుతాను. మొన్న మోడీ గ్యారంటీ పేరుతో కేంద్ర పార్టీ భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రజలకు కావాల్సినటువంటి అన్నీ చేసిన తర్వాతే భారతీయ జనతా పార్టీ ధైర్యంగా ఓటు అడుగుతున్నాం. ఈరోజు దేశ ప్రజలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి రావాలని చెప్పి దేశ ప్రజలు తీర్పిచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. 400 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలోకి రాబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతున్నాం. ఇప్పటి వరకు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించే అధికారులు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది. మీ జాతకాలన్నీ బయట పెడతాం, ఖచ్చితంగా మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి జైలుకి పంపించే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి అధికారుల్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తూ ప్రజల పక్షాన నిలబడండి, అధికార పక్షాన కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగే విధంగా కేంద్ర ఎన్నికల సంఘం చూసుకుంటుంది. ఇక్కడ నుండి ప్రజలు ఎవరూ భయాందోళనకు గురికాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి, ఎందుకంటే మేము గెలుపు ఖాయం, గెలుపు అయిపోయింది, కానీ మెజార్టీ ఎంత అని మేము చూసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పూర్తిగా వెనకబడినటువంటి ప్రాంతంలో ఇన్ని సంవత్సరాలు అభివృద్ధి అంటేనే నోచుకోలేని పాలకుల దగ్గర ఇక్కడ ప్రజలు ఉన్నారు. కాబట్టి అభివృద్ధి అంటే ఏమిటో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చూపిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని బలపరచండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో గత మేనిఫెస్టోని మరో చేత్తో కొత్త మేనిఫెస్టోని పెట్టుకుని ఓటు అడుగుతున్నారని, ఆ ధైర్యం చంద్రబాబు నాయుడికి ఉందా అంటూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ ప్రశ్నించారు. నేడు madanapalle పట్టణంలోని బుగ్గ కాలువ నందు జరుగుతున్న బోయకొండ గంగమ్మ తల్లి జాతర నందు పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం 14వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కార్యక్రమంలో వైకాపా నేతలు రఫీ, హరి, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోలోని ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని, అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే వారి వెబ్సైట్లో నుండి మేనిఫెస్టోను తొలగించడం జరిగిందని తెలిపారు. అయితే తమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన మేనిఫెస్టోలోని అన్ని హామీలను నెరవేర్చి ఈసారి కొత్త మేనిఫెస్టోతో ప్రజల ముందుకు ఓటు అడగడానికి వచ్చారని చెప్పారు. కావున ప్రజలు రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా madanapalle మున్సిపాలిటీ 14వ వార్డులో మన కరీముల్లా గారి ఆయన దీని కౌన్సిలర్గా ఉంటారు. దీనికి ప్రచార భాగంగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అమ్మవారి బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడంతా పూజలు చేసి ఇక ప్రచారం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ప్రచారంలో భాగస్వామ్యం ఇక్కడ పబ్లిక్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడంతా మొన్న రిలీజ్ అయిన లేటెస్ట్ మేనిఫెస్టోతో ప్రజలు చాలామంది హర్షం ప్రకటిస్తూ ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మొన్న మేనిఫెస్టో ప్రకటించేటప్పుడు 2019లో ఉండే మేనిఫెస్టో ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేతిలో 2024 మేనిఫెస్టో చేతిలో పట్టుకొని రిలీజ్ చేశారు. దానికి అర్థం ఏమంటే 2019 నేను చెప్పింది చేశాను, 2024 కూడా చెప్పింది చేస్తాననే ఉద్దేశంతో ఆయన ఇది చేశారు. అదేవిధంగా ఈరోజు నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, 2014 మేనిఫెస్టో ఒక చేతితో పెట్టుకొని 2024 మేనిఫెస్టో చేతితో పెట్టుకొని ఆయన చేయగలరా అని నేను అడుగుతున్నాను. చేయలేరు. ఎందుకు చేయలేరంటే 2014లో చేసిన మేనిఫెస్టో ఏది కూడా ఆయన అమలు చేయలేదు. ఆ మేనిఫెస్టో కూడా ఆయన ఒక వెబ్సైట్లో పెట్టేసి 2 నెలల్లోనే ఆ వెబ్సైట్ నుండి మాయం చేసేస్తారు. కాబట్టి ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ఏది కూడా అమలు చేసే విధంగా ఏదీ లేదు, అమలు కాదు. కాబట్టి ప్రజలు కూడా ఆయన నమ్మే దీంట్లో లేరు, నమ్మే స్థితిలో లేరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా చేసి చూపిస్తారు. ఆ ఎఫెక్ట్ వచ్చి ఈరోజు మేము ప్రజల్లో కూడా చూస్తున్నాము. ప్రజల్లో కూడా ఆయన ఏ మేనిఫెస్టో పెట్టినారో దానికి అంతా స్వాగతిస్తూ ఉన్నారు. ఆయన ఖచ్చితంగా చేసే వ్యక్తి కాబట్టి అన్ని రకాలుగా మనకు మేనిఫెస్టో ఇచ్చినారు, చేసి చూపిస్తారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ప్రజలందరూ దీనికి మద్దతు పలకాలనే ఉద్దేశంతో, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు పలకాలనే ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు మే 13 పోలింగ్ డేట్ కోసం కాసుకొని ఉన్నారు. ఆ రోజు 2 ఓట్లు ఖచ్చితంగా మేము వేసి జగన్మోహన్ రెడ్డి గారి రుణం మేము తీసుకుంటాము. 5 సంవత్సరాలు మా కోసం ఆయన పనిచేసినాడు. ఇప్పుడు ఒక్క మే 14 మేము ఇది ఓటు వేసేసి ఖచ్చితంగా మేము రుణం తీసుకునే టైం మాకు వచ్చింది. మేము రుణం తీసుకుంటాము అని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఆయన్ను సీఎం చేస్తామనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మేము కూడా అదే ప్రజలకంతా ఇక్కడ ఈ వార్డులో తిరిగేటప్పుడు కరీముల్లా గారు ఆయన చాలా వరకు ఈ వార్డులు కూడా చాలా వర్క్స్ చేసినారు. ఇంకా కొన్ని వర్క్స్ చేసేది బ్యాలెన్స్ ఉంది. ప్రజల దగ్గర పోయి అదే మేము చెప్తున్నాము, ఖచ్చితంగా మేము అన్ని వర్క్స్ చేస్తాము అని కూడా చెప్తున్నాము. వాళ్ళు కూడా నమ్ముతా ఉన్నారు. ఇంకా రాబోయే దినాల్లో కూడా ఖచ్చితంగా మేము ఒకే కోరుతున్నాం ప్రజలకు, ఎంపీ అభ్యర్థిగా ముచ్చటగా మూడోసారి మన మిథున్ రెడ్డి గారిని మళ్ళా నన్ను ఫస్ట్ టైంగా ఎమ్మెల్యే గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఈ సందర్భంగా అందరికీ మేము చేసిన వాగ్దానాలు, టౌన్ డెవలప్మెంట్ కానీ ఏమేమి చేస్తాం అన్నీ చేస్తామని చెప్పి ప్రజల సమస్యల్లో ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
రాష్ట్రంలో త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. madanapalle పట్టణం నేరుగట్టు వారిపల్లి నందు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అవినీతి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని కోరారు. మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓట్లు వేసి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలుచుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అన్న madanapalle జిల్లా, madanapalle జిల్లా, madanapalle జిల్లా, madanapalle జిల్లా నాయకత్వం. జై తెలుగుదేశం. madanapalle, madanapalle. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. 4000 వస్తుంది చంద్రబాబు నాయుడు కోటిది సైకిల్ గుర్తుమ్మా.
ముందు అంతా చెక్కింగ్ చూడండి, ఈరోజు ప్రతిరోజు నీరుగొట్టుపల్లిలో పని చేసుకునే వాళ్ళు, వీళ్ళకు ఉపాధి లేదు. ఇలా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పెద్ద వచ్చిందే మాస్టర్ కొన్ని డబ్బులు కట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు నేయాలి కదా, ఒక చీర నేయాలంటే 4 రోజులు 5 రోజులు కావాలి. ఇంకా ఇక్కడ నుంచి రండి. ఈ పిల్లలు ఈ విధంగా పోయి రేషన్ వస్తారా? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రేషన్ పోయి రోడ్లో ఇస్తారా? చెప్పుకునేదానికి సిగ్గుగా ఉంది. ఏమి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందమ్మా, ఒక ఇంట్లో రేషన్ పెడతారు, మీరు సాయంత్రం పూట పోయి మీరు రేషన్ తెచ్చుకోండి. ఎట్లా ఎండ ఎట్లా ఎండ ఎట్లుందమ్మా? కష్టంగా ఉంది కదా తల్లి, కష్టంగా ఉందా లేదా చెప్పమ్మా? కష్టంగా ఉందో లేదమ్మా? ఎండలో చాలా కష్టంగా ఉంది కదా తల్లి, కష్టంగా ఉంది కదా? ఏం బాబు కష్టంగా ఉందా లేదా? కష్టంగా ఉంది కదా, చెమటలు పడుతూ ఉంటాయి కదా. పెన్షన్ వస్తుంది. ఈరోజు నీరుగొట్టువారిపల్లి యువత అంతా madanapalle కి జిల్లా ఇవ్వలేదని చెప్పి వీళ్ళందరూ ఒకే ఒక ఆలోచనతో రేపు తెలుగుదేశం పార్టీతోనే madanapalle జిల్లా సాధ్యం, మా పిల్లలందరి భవిష్యత్తు అందరూ వాళ్ళు చెప్పడం అంటే మా భవిష్యత్తు కూడా వాళ్ళతోనే ఉండాలి. తెలుగుదేశం పార్టీనే రేపు ఉద్యోగాలు ఇస్తుంది మాకు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారే మాకు దిక్సూచి, చంద్రబాబు నాయుడు గారితోనే మాకు ఆదర్శం. ఈ వైఎస్ఆర్ అరాచక పరిపాలన 5 సంవత్సరాల్లో జరిగింది ఏమి లేదు. madanapalle కి జిల్లా వేయకుండా తీరని నష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్ లేకుండా చేయాలని చెప్పి వీళ్ళందరూ యువత అందరూ కంకణం కట్టుకున్నారు. తప్పకుండా రేపు ఏదైతే madanapalle మెడికల్ కాలేజీలో 5 లక్షలు 10 లక్షలు తీసుకొని పోస్టులు ఇచ్చారో ఆ పోస్టులు అన్ని తప్పకుండా క్యాన్సిల్ చేస్తాము. madanapalle యువత పిల్లలందరూ ఎవరెవరు అర్హులు ఉండారో వాళ్ళకి ఇస్తాము. madanapalle మెడికల్ కాలేజ్ అంటే madanapalle పిల్లలకు సంబంధం, కానీ ఇది ఎక్కడో తిరుపతి ఇల్లు వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకంతా కర్ణాటక వాళ్ళకంతా ఇచ్చేసి madanapalle కి తీరని నష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా అది జరిగేది లేదు. madanapalle పిల్లల భవిష్యత్తు రేపు madanapalle జిల్లా అయితే దాదాపు 1000 ఉద్యోగాలు వస్తాయి, 10,000 కుటుంబాలు బాగుపడతాయి. అవన్నీ మా madanapalle పిల్లలకి ఇస్తామని చెప్పి సరణంగా తెలియజేస్తూ జిల్లా సాధించే వరకు ఈ ఉద్యోగం ఆగదు.
రానున్న ఎన్నికల్లో యువత కీలక పాత్ర పోషించాలని తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు తెలుగు యువత ఆధ్వర్యంలో madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన ఎన్నికల అవగాహన సదస్సుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా, ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి తనయుడు నల్లారి నిఖిలేష్ రెడ్డి, జ్ఞానాంబిక విద్యాసంస్థల అధినేత రాటకొండ గురుప్రసాద్, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధర్మం అధర్మానికి మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలంటే యువత చురుకైన పాత్రను పోషించాలని పిలుపునిచ్చారు. రాజకీయ వ్యాపారస్తుడికి ప్రజా సేవకుడికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే అమరావతి నిర్మాణం, పోలవరం పనులు పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అన్నారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో యువత రాజంపేట ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డిని, మదనపల్లి శాసనసభ్యునిగా షాజహాన్ బాషాను గెలిపించేందుకు కదలి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత. ప్లీజ్, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇక్కడ క్లియర్ చేయండి, ఇక్కడ క్లియర్ చేయండి, ఇక్కడ స్టేజ్ అంతా చిక్కులో పడుతుంది. ఇక్కడ క్లియర్ చేయండి ప్లీజ్, సభ స్టార్ట్ అవుతుంది ప్లీజ్. క్లియర్ చేయాలి, వెనక ఉన్న వాళ్ళకి కనపడటం లేదు.
ధన్యవాదాలు సోదర. ధన్యవాదాలు. ఓటు వేసి మరియు 100 మందిగా వేయండి. అలాగే మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దీనికి సహకారం అందించిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఈ బుల్లెట్ ఎక్కడ దిగాలంటే పిఠాపురంలో ఓడిస్తామన్న
నిస్సందేహంగా, నిస్సంకోచంగా రేపు రాజంపేట లోక్సభ స్థానంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2 లక్షల ఓట్ల ఆధిక్యంతో గెలుస్తారు అని నేను భావిస్తున్నాను. 100కి 100% పెద్దలు షాజహాన్ బాషా గారు madanapalle శాసనసభ స్థానంలో 30,000 ఓట్ల ఆధిక్యంతో గెలుస్తాడు అని నేను భావిస్తున్నాను. మిత్రులారా, మీరు చాలా మంది తొలిసారి మీ ఓటు హక్కుని వినియోగించుకోబోతున్నారు, కొంతమంది రెండోసారి ఓటు వేయబోతున్నారు. దయచేసి ఈసారి ఓటేసే ముందు చాలా చాలా పరిపక్వంగా, చాలా చాలా తెలివిగా, చాలా చాలా సమగ్రంగా ఆలోచించిన తర్వాత ఓటేయండి. ముఖ్యంగా రాజంపేట లోక్సభ స్థానంలో ఇద్దరు ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ జరుగుతుంది. ఒక పక్కేమో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నాడు, ఇంకొక పక్కేమో మిథున్ రెడ్డి గారు ఉన్నాడు. ఈ ఇద్దరు అభ్యర్థుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఒక్కసారి గ్రహించేదానికి ప్రయత్నించండి. షాజహాన్ బాషా గారిని శాసనసభకి పంపించాలి, కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపించాలి, మిథున్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి. మిత్రులారా, దయచేసి ఈ రాబోయే 10-12 రోజులు నిరంతరంగా కసరత్తు చేయండి. దయచేసి గడప గడపని సందర్శించి మన కరపత్రాలని, మన సందేశాన్ని, మన నినాదాలని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళేదానికి ప్రయత్నించండి. దయచేసి ఈ ఉత్సాహాన్ని, ఈ ఉత్తేజాన్ని, ఈ పోరాట స్ఫూర్తిని నిలబెట్టుకునేదానికి ప్రయత్నించండి. మీరు చేసే కసరత్తు వల్ల, మీరు పడే శ్రమ వల్ల రేపు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇంకా షాజహాన్ బాషా గారు ఒక మరుపురాని రాజకీయ విజయాన్ని సాధించబోతున్నారు అని మీకు స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నిర్వాహకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, రేపు ఎన్నికల నాడు మీరందరూ మీ ఇంటికి సమీపంలో ఉన్న పోలింగ్ బూత్కి వెళ్ళి శాసనసభ ఎన్నికల్లో ఏమో సైకిల్ గుర్తుకి ఓటేస్తారని, లోక్సభ ఎన్నికల్లో ఏమో పువ్వు గుర్తుకి ఓటేస్తారని ఆశిస్తూ, వేదిక పైన ఉన్న పెద్దలకి మరొక్కసారి నమస్కారాలు తెలియపరుస్తూ, భారీ సంఖ్యలో హాజరైన కార్యకర్తలకి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.
ఈరోజు మన పార్లమెంట్కి కంటెస్ట్ చేయడం మన అందరి మనకు చాలా సంతోషదాయకం. ఆయన రావడం ఎందుకంటే ఆ రోజు నేను ఆయనతో కలిసి ఆయన దీంట్లో నేను సీఎంగా ఉన్నప్పుడు, హౌస్ లీడర్గా ఉన్నప్పుడు నేను కలిసి పనిచేశాను. చాలా మంచి మనిషి, మంచి చేస్తారో ఆయన కానీ చెడు మాత్రం చేసే మనిషి కాదు, చేతనైనంత మంచి చేసేవాళ్ళే. అందుకోసం మనం ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఒక ఓటు, నాకు ఎమ్మెల్యేకి ఒక ఓటు. దయచేసి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కృషి చేసి ఒక విజయ డంకా ఎట్లా మోగించాలంటే ఈవీఎంలు చెప్పాల, అబ్బా ఈయన తెలుగుదేశం పార్టీకి ఫుల్ ఓట్లు పడిపోయినా పైగా ఈవీఎం పనిచేయదు, ఆ పక్క కిరణ్ కుమార్ అన్నకు ఫుల్ ఓట్లు పడినా పైగా ఈవీఎం పనిచేయదు, ఇక్కడికే ఈవీఎం బ్లాక్ అయిపోతుంది, ఈవీఎం పనిచేయడం లేదు, ఈ విధంగా రావాలి. అందుకోసం ఎక్కడ కూడా మీ బాధ్యత మరవద్దండి. మీకు తెలుసో లేదో మనం చాలా కష్టాల్లో ఉన్నాం. ప్రతి కుటుంబం పైన 10 లక్షల రూపాయల అప్పు తలపైన ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి మొత్తం సర్వస్వం తాకట్టు పెట్టేశారు. ఇది మన పిల్లల భవిష్యత్తు. మనం చాలా బాధ్యతగా ఉండాలి, దూరంగా ఉండాలి. మీరు ఓటు వేస్తే ఎవరైనా కొంతమంది ఏదో వాళ్ళు వచ్చి బాగా పలకరిస్తున్నారు, 4 ఓట్లు 3 ఓట్లు తెలుగుదేశానికి చేస్తాము, ఒక ఓటు వాళ్ళు వైసీపీ వాళ్ళకి వేస్తామని చెప్పి ఎక్కడన్నా మీరు యామారి ఏదన్నా మీరు తప్పు చేస్తే మళ్ళా 5 సంవత్సరాలది శాపంగా మారిపోతుంది. ఎవరు కూడా ఒక్క ఓటు కూడా వేయకూడదు. వాళ్ళకు మనం సోషల్ బైకాట్ చేయాలా. ఈ ప్రజావేదిక నుంచి మీరు మాకు అవసరం లేదు, మీరు మదనపల్లికి ఏం చేయలేదు, మదనపల్లికి అభివృద్ధి చేయలేదు, madanapalle పట్టణానికి అభివృద్ధి చేయలేదు, గ్రామాలకు అభివృద్ధి చేయలేదు, madanapalle రామసముద్రానికి డబుల్ రోడ్ వేయలేదు, madanapalle నిమ్మపల్లికి డబుల్ రోడ్ వేయలేదు, ఏ రూపంగా కూడా మీరు మాకు కాపాడలేదు, మా పిల్లల భవిష్యత్తు లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఇటువంటి చేసిన ఒక అరాచకమైన పార్టీకి మేము మా మనసుల్లో కానీ, మా సమాజంలో కానీ, madanapalle కాన్స్టిట్యూన్సీలో కానీ మీకు ఎక్కడ కూడా చోటు లేదని చెప్పి మీరు సభాముఖంగా అందరూ మాట చేసి ఈరోజు ప్రమాణకం చేసి మీరు మనం ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన మీ అందరికీ, ఈ కార్యక్రమం ఇంత బాగా చేపట్టిన మనందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మికులు మేడేని వారి హక్కుల పరిరక్షణ కోసం జరుపుకోవాలని టీఎన్జీఏసీ రాష్ట్ర నాయకులు ఎస్సీఎం మస్తాన్ పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని మార్కెట్ యార్డులో ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఏసీ నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ మేడే అన్నది కాకుండా ఈ సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ మేడే అన్నది లేకుండా ఉంటే నేటికి కార్మికులు బానిసలుగా 24 గంటల పాటు పనిచేసేవారన్నారు. ఎందరో కార్మికుల ప్రాణ త్యాగాలతో కార్మికులకు హక్కులు కలిగాయని చెప్పారు. ఈ హక్కులను కాపాడుకుంటూ మరిన్ని హక్కుల కోసం మేడేని జరుపుకోవాలని కోరారు.
మేడే వర్ధిల్లాలి. మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day.
Photo కూడా
కార్మికులందరూ సంతోషంగా బాగుండాలప్ప. ఏం జరుపుకున్న ప్రాబ్లం.
138వ మేడే శుభాకాంక్షలు. ప్రతి ఒక్క కార్మిక సోదర సోదరిమణులందరికీ madanapalle మార్కెట్ యార్డ్ టీఎన్టీయూసీ భాగం తరపు నుంచి ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు చేస్తున్నాము. ఈ మేడే అనేది ఒక ప్రపంచ పండుగ. ఇది ప్రపంచంలో ఒక కన్నుల పండుగ జరిగేదే ఈ మేడే. ఎందుకంటే కార్మికులు, కర్షకులు వీళ్ళంతా ఐక్యమై వాళ్ళ ఐక్యత చాటి కుల మతాలకు అతీతంగా ఈ మేడే పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడో 1986లో యుఎస్ దేశంలోని చికాగో నగరంలో మొట్టమొదట 1986లో ఈ మేడే పుట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసము ఈ మేడే రోజన్నా మేడే రావడంతోనే కార్మిక చట్టాలని పదును చేసి ప్రతి దేశంలోనూ, ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాల్లోనూ కార్మిక చట్టాలు అమలు చేస్తూ కార్మికులకి కావాల్సినటువంటి సౌకర్యాలు, కార్మికులకు కావాల్సినటువంటి పని హక్కులు, వాళ్ళకి రావాల్సినటువంటి సదుపాయాలకి ప్రశ్నించడమే ఈ మేడే పండుగ ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఈ మేడే వచ్చిన తర్వాతే 24 గంటలు వెట్టి చాకరీ చేసే కార్మికులు పని దినాల్ని కుదించుకొని పని వేళల్ని కుదించి 8 గంటల పని వేతనాన్ని సవరించడం జరిగింది. ఎందుకంటే ఈ మేడే ఐక్యత లేకపోయింటే, ఈ మేడే అనేది లేకపోయింటే ఈరోజు కూడా బానిస బతుకులోనే ఉన్నది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ చట్టాల్ని అమలు చేయడంలో విఫలమవుతున్నారు. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి కార్మికుల్ని శ్రేయస్సు కోసం రాబోయే ప్రభుత్వాలైనా కృషి చేయాలని మా మార్కెట్ యార్డ్ టీఎన్టీయూసీ తరఫు నుంచి విన్నవిస్తున్నాను.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఏఐటీసీ బహుజన సేన ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అంబేద్కర్ సర్కిల్ మీదుగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన ఎర్ర జెండాను ఎగురవేశారు.
DJ Prashant MD.
May Day! May Day!
మనమంతా మనుషులం, ఈ జగతికి ఇరుసులం, కులం అదే అదే శ్రమ కులం.
138వ మేడే కార్మికుల
హక్కులకై.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైసీపీ పెద్దిరెడ్డి కుటుంబం రౌడీయిజం పోవాలంటే రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషాను గెలిపించాలి. టీడీపీ మాజీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి విజ్ఞప్తి. డబుల్ ఇంజన్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని ప్రకటన. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో గత మేనిఫెస్టోని, మరో చేత్తో కొత్త మేనిఫెస్టోని పట్టుకుని ఓటు అడుగుతున్నారు. ఆ ధైర్యం చంద్రబాబుకు ఉందా? వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ సవాల్. మదనపల్లి మున్సిపాలిటీలోని 14వ వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన నిస్సార్ అహ్మద్. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.